Nellore జిల్లా కావలి ముసునూరు మందాడి చెరువు అలుగు కాలువ కబ్జా స్థలంలో శనివారం సెల్ టవర్ నిర్మాణం పనులు యథేచ్ఛగా చేపట్టారు. విషయం తెలుసుకున్న ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు సెల్ టవర్ నిర్మాణ పనులను మధ్యలోనే నిలిపివేశారు. శుక్రవారం అధికారులు ఎలాంటి పనులు చేపట్టద్దని స్వయంగా అక్కడకు వెళ్లి హెచ్చరించినా టవర్ నిర్మాణ పనులు చేయడంతో అధికారులు వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాణం చేపట్టే సంస్థపై అధికారులు క్రిమినల్ కేసులు నమోదుకు చర్యలు చేపట్టారు. ఇరిగేషన్ ఏఈ కిరణ్ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులు కాలువ సర్వే చేశారు. చెరువు అలుగు వద్ద నుంచి ట్రంకు రోడ్డు వరకు 1934 సర్వే నంబర్లో కాలువ 100 అడుగుల మేర వెడల్పు ఉండాలి. కానీ కాలువను యథేచ్ఛగా ఆక్రమించి ట్రంకు రోడ్డును ఆనుకుని ఎరువుల దుకాణం భవనం, దాని వెనకాల బేస్మెంట్లు, అలుగుకు ఎదురుగా ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం నిర్మిస్తున్న సెల్ టవర్ కాలువ మధ్యలోకొస్తోంది. సర్వే చేసి మార్కింగ్ ఇచ్చారు. ఆదివారం హద్దురాళ్లు బిగిస్తామని, ఆక్రమణలు చేసిన వారి వివరాలను ఉన్నతాధికారులకు నివేదిస్తామని చెప్పారు. ఇదిలా ఉంటే ఆక్రమణలు చేపట్టిన వారు పలుకుబడి ఉన్నవారు కావడంతో ఇప్పటికే అధికార పార్టీ నేతల వద్దకు వెళ్లినట్లు తెలుస్తోంది.
ఆడికే ఇలా కవర్ అయిపోతుంది.
సార్, అంటే గోడ కరెక్ట్ కట్టుకున్నారు.
ఓకే.
మూల
సో ఇది మొత్తం ఓవరాల్
మ్యాక్సిమం ఈ పోర్షన్ ఉంటుంది. వీళ్ళేం మనకేం టచ్ కాదు. ఇదంతా ఇందులోనే ఉంటుంది.
ఎక్సైజ్ ఇదేనా? వాడు కూడా వస్తున్నాడా?
ఇక్కడ
మిషన్
ఒకసారి బయటికి మళ్ళీ రావాలి, ముందు రావాలి.
సరే పెడదారా దానికి దానికి సిగ్నల్ కావాలి. ఇది వచ్చి అవతల ఏడో పాయింట్ ఇది, ఏడో పాయింట్ ఇది. ముందు అవతల ఇది వచ్చేసి ఆరో
ఫస్ట్.
అంటే
దుబారా అన్న
ఇది ఆడ రోడ్లో ఇది వచ్చేసి నువ్వు రాయి పెట్టి పెయింట్ వేసావు.
ఇది ఇక్కడ
చాలా చాలా పాయింట్. ఇది వచ్చేసి గోడకు మార్క్ పెట్టావు.
గోడ అది అదేనా?
రాదు.
ఓకేనా? ఆ గోడలో ఏడో పాయింట్ పెట్టమంటే పెట్టించావు. తర్వాత ఏడ ఇంటికి ఒక పాయింట్ పెట్టావు.
ఇంటికి కాదు, ఏడు దాకా ఎండ్ అయిపోద్ది. అది ఆ పాయింట్ ఆ పాయింట్ పెట్టచ్చు.
రేపు రాలే సార్.
గోడలు అనుకుని రాళ్ళు వేయలేము సార్. వాళ్ళు దూదిలో
ముందు ఆడ ముందు ఆడొస్తుంది ముందు
బస్ స్టాండ్ ఉంది సార్, ఆ బస్ స్టాండ్లో పెట్టు.
క్రాస్ పెట్టేస్తుంది. క్రాస్.
ముస్లిం దగ్గర హీరో షోరూమ్
నేను దీపాలు ఇక్కడ రాకుండా.
ఇక్కడ నుంచి ఇది అలుగుది, ఇది కాలువ,
ఇటు నుంచి ఇటు పోద్దా?
ఇది అలుగుది, ఇది సపరేట్. ఇక్కడి నుంచే కాలువ ఇది.
అబ్బో, అది అలుగు, ఇది కాలవా?
ఏడు నుంచి కాలువ.
ఏమని రాశాను బాయ్?
3 రైట్.
ఇది
అదే.
ఇది రోడ్లో మార్క్ చేసాం సార్. దీని ఆపోజిట్ ప్రజెంట్ ఇక్కడ మార్క్ చేస్తున్నాం.
అటు సైడ్ ఎక్కడ ఉంది? ఎంత ఉంది ఇక్కడ విడ్త్?
ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర మనకి 18 మీటర్స్ ఉంది.
18 మీటర్స్. అక్కడ మార్క్ ఉంది.
ఆరు ఆ గోడ మీద అవతల.
ఈ కూడా కాదు, అవతల కూడా.
క్రాస్ క్రాస్ అనమాట.
18 మీటర్స్
ఎక్కువ సార్ ఇంకా.
అదే ఎక్కువ ఉన్నట్టుంది. 18.
ఇక్కడ 18 మీటర్ మనం ఏడున్నాం. ఆ పాయింట్ ఇది.
ఏడో వస్తాయి బాయ్.
ఏడొచ్చి దగ్గర దగ్గర మీకు 40 మీటర్స్.
అది తీయండి. ఎక్కువ కూడా అటు తీసేది వచ్చి
అదే కదా, అది ఇటు చూస్తే ఎక్కువ ఉంది. ఇదేనంట సార్, ఇలా వచ్చి ఇలా తెలుసుకో.
అప్పుడు ఇదంతా పోతుందా?
రోడ్ ఫేస్ వచ్చేసి దగ్గర 60 మీటర్లు ఉంది సార్, 269.
రోడ్డేనా? కరెక్ట్గా రోడ్డేనా?
రోడ్డు రోడ్లు మార్క్ చేసింది ఈ దూరం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.